Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి హెల్దీ అయిన టేస్టీగా ఉండే ఒక మంచి ఎనర్జెటిక్ లడ్డు రెసిపీతో వచ్చేసానండి. ఈ లడ్డు చేయటానికి ఎలాంటి పాకం అవసరం లేదు. అలాగే అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మూకుడు పెట్టేసుకుని దానిలోకి ఒక కప్పు వరకు పల్లీల్ని వేసుకోండి. ఈ పల్లీల్ని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని దగ్గరే ఉండి చక్కగా అటు ఇటు కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పక్కకి వెళ్ళిన స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టిన పల్లీలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా పల్లీలన్నీ ఈవెన్గా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అవటానికి ఒక త్రీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే మూకుడులోకి ఏ కప్పుతో అయితే మీరు పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ నువ్వులన్నీ చిటపట్లాడుతూ చక్కగా కమ్మటి సువాసన వస్తూ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. అప్పటి వరకు చక్కగా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ ఫ్రై అయిన నువ్వులన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పల్లీలు అలాగే నువ్వుల్ని ఈ విధంగా వేరే వేరే ప్లేట్స్లో తీసుకుని చక్కగా మొత్తం పూర్తిగా తడ ఆరిపోయే వరకు, సారీ అండి, వేడి చల్లారిపోయే వరకు చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. ఇది బకెట్ బెల్లం అయితే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా మనం చల్లారి పెట్టుకున్న నువ్వులు వేసుకుని దానిలోకే ఒక రెండు నుంచి మూడు ఏలక్కాయలు వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రౌండ్ గ్రైండ్ చేసుకున్న నువ్వుల మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీలకి మనం ఎలాంటి తొక్కు తీయాల్సిన అవసరం లేదండి, తొక్కతో సహానే వేసేసుకోవాలి. మూత పెట్టి పల్లీలు కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పల్లీల్ని కూడా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పల్లీ పొడిలోనే ముందుగా మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం బకెట్ బెల్లం అయితే మనకి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎందుకంటే ఈ బెల్లంలో జిగురు చక్కగా ఉంటుంది కాబట్టి లడ్డు కట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ పల్లి పొడి అలాగే ఈ బెల్లం కలిసేలాగా ఒక్కసారి మిక్సీని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం బాగా కలిసాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల్ని కూడా దీనిలో వేసేసుకుని ఒక్కసారి తిప్పేసుకోండి. ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదండి. ఇలా వేసుకోవటం మూలంగా మనకు అన్నీ ఈక్వల్గా కలుస్తాయని ఒకసారి నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటున్నా. ఇప్పుడు వీటన్నిటిని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని ఒక్కసారి హ్యాండ్తో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం మూలంగా మనం గ్రైండ్ చేసేటప్పుడు మధ్యలో ఎక్కడైనా ఉండలు కట్టేసి ఉంటే మనకి అదంతా పోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఈ పిండిని చిన్న చిన్న ముద్దలు తీసుకుని మీకు కావాల్సిన సైజులో చిన్న లడ్డూలుగా అయినా పెద్ద లడ్డూలుగా అయినా చుట్టేసుకోండి. ఇక్కడ నేను ఎలాంటి నెయ్యి కానీ నూనె కానీ వేయలేదండి. మనకి పల్లీల్లో ఉన్న ఆయిల్, నువ్వుల్లో ఉన్న ఆయిలే సరిపోతుంది. అది కాకుండా మనం బకెట్ బెల్లం యూస్ చేసాం కాబట్టి మనకి ఆ బెల్లంలో జిగురు కూడా ఈ లడ్డు కట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. మీరు బకెట్ బెల్లం కాకుండా అచ్చు బెల్లం యూస్ చేస్తే మాత్రం ఒక రెండు చెంచాల నెయ్యిని కరిగించి ఈ పిండిలో యాడ్ చేసి లడ్డు చుట్టుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ లడ్డు అనేది ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందో. చాలా సాఫ్ట్ కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా ఎనర్జీ హెల్దీగా తినేసే లడ్డు ఇది. వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.